ఇప్పుడు కేవలం seven thousand nine hundred and ninety nine K up to ten kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
ఈరోజు ఏ సుధీర్ డాక్టర్ అయితే chandrababu నాయుడు కుప్పంపై అభివృద్ధి ఏమీ చేయలేదని చెప్పేసి అవన్నీ మాట్లాడిన వ్యక్తి ఈ రోజు ఎలా పోయి చేరుతాడు? దీనిపైన తీవ్రంగా మేము టీడీపీ నాయకులు అందరూ ఖండిస్తున్నాం.
Kuppam municipal chairman doctor Sudheer తొమ్మిది మంది కౌన్సిలర్లతో టీడీపీలో చేరేందుకు సిద్ధపడుతున్న తరుణంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. వైసీపీకి చెందిన డాక్టర్ సుధీర్ రాకను వ్యతిరేకిస్తూ కుప్పంలో ఆయన ఆసుపత్రి ప్రియా నర్సింగ్ హోంపై దాడి చేశారు టీడీపీ కార్యకర్తలు. chandrababu సమక్షంలో టీడీపీలో చేరేందుకు డాక్టర్ సుధీర్ తొమ్మిది మంది కౌన్సిలర్లతో అమరావతి వెళ్లారని తెలియగానే రగిలిపోయారు కుప్పం తెలుగుదేశం పార్టీ శ్రేణులు. డాక్టర్ సుధీర్ ఆసుపత్రిపై దాడి చేయడంతో అద్దాలు ధ్వంసమయ్యాయి.
ఈరోజు ఏ సుధీర్ డాక్టర్ అయితే chandrababu నాయుడు కుప్పంపై అభివృద్ధి ఏమీ చేయలేదని చెప్పేసి అవన్నీ మాట్లాడిన వ్యక్తి ఈ రోజు ఎలా పోయి చేరుతాడు? దీనిపైన తీవ్రంగా మేము టీడీపీ నాయకులు అందరూ ఖండిస్తున్నాం. ఈ రోజు ఏ సుధీర్ డాక్టర్ అయితే chandrababu నాయుడు కుప్పంపై అభివృద్ధి ఏమీ చేయలేదని చెప్పేసి అవన్నీ మాట్లాడిన వ్యక్తి ఈ రోజు ఎలా పోయి చేరుతాడు? దీనిపైన తీవ్రంగా మేము టీడీపీ నాయకులు అందరూ ఖండిస్తున్నాం. ఈ రోజు ఏ సుధీర్ డాక్టర్ అయితే chandrababu నాయుడు కుప్పంపై అభివృద్ధి ఏమీ చేయలేదని చెప్పేసి అవన్నీ మాట్లాడిన వ్యక్తి ఈ రోజు ఎలా పోయి చేరుతాడు? దీనిపైన తీవ్రంగా మేము టీడీపీ నాయకులు అందరూ ఖండిస్తున్నాం.